తెలంగాణలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన Orugallu Shri Bhadrakali అమ్మవారి ఆలయ ఈవో కీలక నిర్ణయం తీసుకున్నారు. అమ్మవారి దర్శనానికి వచ్చే భక్తులు కేవలం సాంప్రదాయ దుస్తుల్లోనే రావాలని ఈవో కోరారు. మోడ్రన్ డ్రెస్సులతో అమ్మవారి దర్శనానికి భక్తులు రాకూడదని, భక్తులు సహకరించాలని ఈవో కోరారు. వారం రోజులుగా ఆలయంలో శాకాంబరి అమ్మవారి నవరాత్రులు జరుగుతున్నాయి. ఈ సందర్భంగా వేలాది మంది భక్తులు అమ్మవారిని దర్శించుకుంటున్నారు. అయితే ఈవో తీసుకున్న నిర్ణయాన్ని స్థానికులు, భక్తులు స్వాగతిస్తున్నారు.
అమ్మ bhadrakali దేవస్థానానికి వచ్చే భక్తులకు మనవి, అమ్మాయిలందరూ ఈ మధ్య కాలంలో ప్రత్యేకంగా ఒక ఫ్యాషన్గా జుట్టు విరబోసుకొని రావడం జరుగుతోంది. దయచేసి మేము వారికి తెలియజేసేది ఏమనగా, ఎవ్వరూ కూడా దేవాలయానికి జుట్టు విరబోసుకొని రాకూడదు. మనం ఒక దైవాన్ని ప్రేమగా కోరుకోవడానికి వస్తున్నాము. అలాంటప్పుడు చక్కగా జడ వేసుకోను, రబ్బర్ బ్యాండ్ పెట్టుకును, మరి పట్టు లంగా ఓణి జాకెట్ వేసుకొని సాంప్రదాయక దుస్తుల్లో చేతులకు గాజులు వేసుకొని రావడం వల్ల చక్కగా ఎంతో అందంగా మీరు కనబడతారు. మరియు అమ్మవారి ఆశీస్సులు కూడా మనకు వెంటనే అందుతాయి. కాబట్టి ప్రేమగా మంచి ఆలోచనలతో ఉండి అమ్మవారిని దర్శించుకోవడానికి రావాల్సిందిగా కోరుచున్నాం. అమ్మ bhadrakali.